నంద్యాల పట్టణంలో గత 2 రోజులుగా నీటి సమస్యతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అమృత స్కీమ్ ద్వారా వచ్చే వాటరు పైప్ లైన్ లీకేజ్ కావడంతో నీటి సమస్య తలెత్తింది. నీటి సమస్య పరిష్కార మార్గం కోసం మున్సిపల్ చైర్పర్సన్, మున్సిపల్ అధికారులు పనులు వేగవంతం చేస్తున్నారు. ఈ సందర్భంగా పట్టణంలో నీటి సమస్య ఉన్న ప్రాంతాలలో ట్యాంకర్ ద్వారా వార్డులకు నీటి సరఫరా చేస్తున్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో ప్రజలు నీటి సమస్యతో ఇబ్బందులు ఎదుర్కొన్నారని, అమృత స్కీమ్ ద్వారా నీటి సరఫరా కావాల్సిన తరంలో పెద్ద పైప్ లైన్ లీకేజ్ ప్రాబ్లం రావడంతో సమస్య తలెత్తుతుందని, ఈ సమస్యను వెంటనే మున్సిపల్ అధికారులు చేస్తున్నారని, ప్రజలు మున్సిపల్ అధికారులకు సహకరించినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నామని, ఈ రోజు నీటి సమస్య పరిష్కార మార్గం అవుతుందని, ప్రజలు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, కొన్ని వాటిలో ట్యాంకుల ద్వారా సరఫరా చేయడం జరుగుతుందని తెలిపారు. సంవత్సరం ట్యాంక్ ని మున్సిపల్ అధికారులు, మున్సిపల్ చైర్పర్సన్ పరిశీలించారు.
1 అవర్ కూలింగ్ కావాలా, అక్కడ నుంచి నీళ్ళు రావడానికి 1 hour, total 2 hours.
సాయంత్రం కానీ ఇవన్నీ ఏరియాస్ అనేది కవర్ అవుతాయా?
Areas cover అన్ని ఏరియాస్ కవర్ కాకపోవచ్చు.
కవర్ కావు.
లేట్ అయితే ఏమన్నా పట్టుకుని వాళ్ళు విల్లింగ్ ఉంటే మాత్రం ఇచ్చేస్తారు.
లేట్ అయినా ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఆల్రెడీ పట్టుకుంటారు.
పట్టుకుంటారు, చాలా ఇబ్బంది పడతారు వాళ్ళు.
కొన్ని మీరు ఏం చేయండి అని అంటే కొన్ని ఏరియాస్ చూస్ చేసుకొని నైట్ టైం అయినా పట్టుకునేట్టు వాళ్ళకి ఇవ్వండి, ఎందుకంటే వాళ్ళకి అవసరం ఉంటాయి నీళ్ళు తప్పకుండా పట్టుకుంటారు.
మన పిల్లల్ని అలర్ట్ చేశారు.
చెప్పలేం కానీ
ప్రాబ్లం అది లీక్ అయింది, రబ్బర్ గ్యాస్కెట్ కట్ అయింది. అది పంపులు దగ్గరే ఉంది,
అవును, అక్కడ కదా మనం
దగ్గరే కదా పంపు అక్కడ దగ్గర ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. సో ఆ ప్రెషర్కి అక్కడ రబ్బర్ గ్యాస్కెట్ కట్ అయింది. ఆ జాయింట్కి రబ్బర్ గ్యాస్కెట్ కట్ అయితే మొత్తం పైన అంతా తీసి మళ్ళీ మనం చెక్ చేసేటప్పుడు దాన్ని అట్లే ఉన్నది
కట్ చేసి రిపేర్ చేయాల్సిందే. లోపలిది కట్ అయిందా?
దాంతో మొత్తం పైప్ అంతా కట్ చేసి వెల్డింగ్ పని చేసి
ఒకటి నిన్న ఇచ్చినారంట జట్టాల నగర్ నిన్న పోయిన రాత్రి ఇచ్చినారు కాబట్టి చట్టాల నగర్
అది వాళ్ళకు రాత్రి.
దీనివల్ల ఎఫెక్ట్ అయిన ఏరియాస్
నైట్ సగం వచ్చాయి, సగం లేవు.
కాదు కాదు భయపడ.
6 గంటలకు వచ్చిన ఇక మూడు ఇప్పుడు రాలే రెండు మొత్తం దేవనగర్ ఈసీ కాలనీ.
రేపు పంపించారు. ఇక్కడ సినిమా వస్తుంది.
వాయిస్.
నమస్కారం. గత 2 రోజుల నుంచి ఏదైతే అమృత్ స్కీమ్ ద్వారా మనకు నంద్యాల పట్టణ ప్రజలకు ఇబ్బంది లేకుండా వాటర్ సప్లై చేయడం జరుగుతుంది. కానీ దాంట్లో అంతరాయం కలిగి చిన్న లీకేజ్ వల్ల అక్కడ రిపేరీ ఉందని చెప్పి అధికారులు ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది. కానీ అనుకోకుండా అది ఆలస్యం అవ్వడం వల్ల ఈ రోజు కంప్లీట్ అవుతుంది. ఏదైనా ప్రజలు ఇబ్బంది పడ్డారు, దానికి చింతిస్తూ ఇక ముందు ఇంకా త్వరగా రెక్టిఫై చేసుకొని క్లియర్ చేస్తామని ప్రజలకు తెలియజేసుకుంటూ, అలాగే ఏదైతే అధికారులు, వర్కర్స్ డే అండ్ నైట్ కష్టపడి ఈ రోజు పక్కనే ఎలక్ట్రికల్ పోల్స్, అది వాటర్ పైప్ లైన్ గానీ చాలా లోతులో ఉండడం వల్ల కొద్దిగా ఇబ్బంది కలిగిన విషయము ప్రజలకు తెలియజేస్తున్నాము. ఈ రోజు మధ్యాహ్నం కల్లా అది క్లియర్ చేసి నైట్ కల్లా ప్రజలకి మంచినీటి సౌకర్యం అందుబాటులో ఉండేటట్టు చేస్తామని ప్రజలకు తెలియజేసుకుంటూ, అలాగే ఓపికగా ప్రజలందరూ నంద్యాల మున్సిపాలిటీకి సహకరించినందుకు వాళ్లకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాళ్లకు కష్టం ఈ 2 రోజులు ఇబ్బంది పడినందుకు గాని వాళ్లకు.